Hi, welcome back to Cutie All in One channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్ అయింది. దొంగ బావాలు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఆడవాళ్ళు మానాలు అమ్ముకోవడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లి మండలంలో గర్మిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ ఒక గీత గీసి రవ్వలకొండలో రచన గావించారు. రవ్వలకొండ బనగానపల్లెకు నూట ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఆ కొండ గుహల్లో కూర్చొని కాలజ్ఞానం రాసేవారు బ్రహ్మంగారు. కనుక ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా కూడా పనిచేశారు. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన జ్ఞాన జ్ఞానంలో ఉన్నవే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. బ్రహ్మంగారు చనిపోయే ముందు కందియ కంది మల్లాయపాలెంలో గరిమిరెడ్డి అచ్చమ్మగారి ఇంటి ఆవరణలో పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాత్రలో పాతిపెట్టి దాచిపెట్టారు. దానిపై ఒక చింత చెట్టును కూడా నాటారు. అది ఒక చిన్న గది వెడల్పు మాత్రమే ఉంటుంది. ఆ గ్రామంలో ఏదైనా వ్యాధులు, మరేవైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒక్క రాత్రికే రాలిపోయి జరగబోయే అశుభాన్ని సూచిస్తుంది. అలాగే ఈ చెట్టుకు కాచిన చింతకాయలు లోపల నల్లగా ఉండి తినక తినడానికి పనికి రాకుండా ఉంటాయి. చెట్టు పక్క నుండి ఎర్రని రక్తం వంటి ద్రవం కారి గడ్డ కట్టి కుంకుమ వలె ఉంటుంది. దాన్ని అక్కడ ప్రజలు వ్యాధుల ప్రమాదాల నివారణ కోసం స్వీకరిస్తారు. బనగానపల్లిలో ఉన్న వ్యాధి వృద్ధులందరికీ కూడా ఆ చెట్టు గురించి బాగా తెలుసు. ఈ చింత చెట్టుకు ఇప్పటికీ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు ఉగాది తర్వాత జరిగే వాటి గురించి బ్రహ్మగారి కాలజ్ఞానంలో ఏమని ఉందంటే, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత రోజుల్లో వెంకటేశ్వర సొమ్మును దొంగలు అపహరిస్తారు అని చెప్పారు. అలాగే తిరుపతి వెంకటేశ్వరుని గుళ్ళో మొసళ్ళు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక మూసివేస్తారు అని కూడా తెలిపారు. అలాగే గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువల్లూరి వీరరాఘవస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ఇరవై ఇరవై నాలుగు నుండి ఇరవై ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడ ప్రజలు చనిపోతారని బ్రహ్మగారి కాలజ్ఞానంలో ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. చాలామంది జనాలు చనిపోతారు. అలాగే అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది అని ఈ ఇరవై ఇరవై నాలుగు లేదా ఇరవై ఇరవై ఐదు లోపు ఎప్పుడైనా జరగవచ్చని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కుల మతాల వలన ప్రజలు కొట్టుకొని చస్తారని కూడా కాలజ్ఞానంలో ఉంది. పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుంది, బంగారం ధర లక్షలు చేరుకుంటుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే ఇత్తడికి కూడా బాగా రేటు పలుకుతుందని బ్రహ్మంగారు తెలియజేశారు. కృష్ణమ్మ నది కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకను అందుకుంటుందని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ బీటలు పడి అలాగే విపత్తు జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం కూడా ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత గంగానది కనిపించకుండా పోతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. దీనిపైన చాలా వాదనలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అవు అయిపోతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కన్నులు కనపడవు, గుడ్డివారు అవుతారని కూడా ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత పర్వతానికి ఒక ముసలి వస్తుందని, అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుందని కూడా బ్రహ్మంగారు తెలియజేశారు. బెంగళూరు అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాయి ముక్కలు ఎగిరి ఆకాశాన్ని అందుకుంటాయని కూడా చెప్పారు. దేవీ శక్తి పీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ముప్పై రెండు మధ్యలో అమ్మవారి కంటి నీరు నీరు స్తనాల నుండి పాలు కారుతాయని చెప్పారు.
కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతారని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వలన స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రపంచంలోనే అగ్రస్థానంగా భారతదేశం నిలుస్తుందని కూడా చెప్పారు. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తుందని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా దారి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుకుని మ- జనాలు మరణిస్తారు, అలాగే మృగాలు కూడా చనిపోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో తెలియజేశారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా గూడి చస్తాయని చెప్పారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినపడుతుంది. రాత్రింబవళ్ళు గ గద్దలు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటి యందలి చాపు చేపలు తాము చస్తామని భావించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రిపూట నిద్రపోతుంది, మళ్ళీ పొద్దునకు లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు అనేది ఏర్పడుతుంది. భయానక సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒక్కటే అవుతాయి. నిప్పుల వర్షం కురుస్తుంది. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుండి నక్షత్రాలు రాలిపడతాయి. శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు. గృహాలు వెలుస్తాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. శ్రీశైలం పొగ మంటలు పుడుతుంది. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగు లేదా ఆ తర్వాతి రోజుల్లో జరుగుతాయి. బవిలా భవిష్యత్తును ముందుగానే ఊహించి కాలజ్ఞానంలో రాసినవన్నీ నిజంగానే జరిగాయి. ఇక ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూడాలి. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగినవి ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడవడం అని చెబుతారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీని కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకోవడానికి భక్తులు ఎవరూ రాలేదు. రాచరికాలు రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో రాజరిక వ్యవస్థ లేదు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. అప్పుడు ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా కూడా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి అన్నారు. ఇప్పటికీ కూడా ఇప్పటికీ అయితే ఎటువంటి అగ్రహారాలని లేవు. ఆయన చెప్పిన విధంగానే జరిగింది. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. ప్రస్తుతం జనాభా కూడా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు పుట్టుకొస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు అని చెప్పారు. అలాగే సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బ్రతికించేందుకు యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటివరకు కనుగొనలేదు. అల్లకల్లోలం జరిగి అల్లకల్లోలాలు చెలరేగి దేశాన్ని అల్లకల్లోలాలు పెట్టెను అని వీరమహేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో చెప్పారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. అలాగే నీటి నుంచి దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. ప్రస్తుతం నీటి నుంచే మనకు విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి పద్ వంద సంవత్సరాల కిందటే బ్రహ్మం గారు చెప్పారు. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పరిపాలిస్తారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. ఇప్పటివరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి శక్తివంతమైన పాలన అందించారు. కపట ఏ ఊరు విపరీతంగా పెరిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వేసవి వల్ల ప్రజలు భయంకర రోగాలకు గురి అవుతూ ఉన్నారు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవిస్తా ప్రవర్తిస్తారు అనే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాల వల్ల ఇటీవల పెరిగిపోతున్న హత్యలకు పెరిగి హత్యలకు దారితీస్తూ ఉన్నాయి. విదేశీయులకు వచ్చి భారతీ భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశం చాలా సంవత్సరాలు బానిసలుగా బతికారు. నేనైతే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చెప్పిన కథ నిజమని నేను అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో అనేది నాకు కామెంట్లో చెప్పండి. Thank you thank you for watching Cutie all in one channel.